సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. సర్పంచ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ వారు పోటీ పడ్డారు. పోటీ పడితే సర్పంచ్గా జైనుల్లాని మా క్యాండిడేట్ గెలిచాడు. అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ జైనును వీళ్ళు బెదిరించి బెదిరించి నువ్వు మర్యాదగా సుధాకర్ యాదవ్ దగ్గరికి వచ్చి కండువా కప్పుకొని చేరితే నీ ప్రాణాలు నీ చేతిలో ఉంటాయి, లేకపోతే అంతమొందిస్తాం బెదిరించినారు. పాపం మా జైనుల సర్పంచ్ నాకాడికి ఏడుచు వచ్చాను, సార్ బెదిరించాను అని చూడండి, నా పిల్లలు కలవని నా పరిస్థితి ఏందని. ఏం లేదా నేను చెప్తానులే పోలీసులకు అది ఇది అని చెప్తే ఇక్కడ లేదు సార్ వీళ్ళు ఎప్పుడో సరిపోతే వస్తా అన్నారు, ఇది చేస్తా అన్నారు, ఇది పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్. మళ్ళీ బలవంతంగా ఈడ్చుకొని పోయి కండువా కప్పించినారు.
కొట్టినారు ఊళ్ళో
ఊళ్ళో ఏంటంటే కొట్టి భయభ్రాంతులు చేసి తీసుకుపోయి కండువా కప్పించారు.
కొట్టినారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి మాటలు వాస్తవమా అవాస్తవమా ఒకటి ఖండించండి.
అవాస్తవం. ఆయన చెప్పినటువంటి నా పైన ఏదైతే చెప్పినాడో ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలన్నీ అవాస్తవం. నేను ఇక గ్రామ పరిస్థితుల దృష్ట్యా అందరము కలిసి చేయాలనే ఉద్దేశంతో ఒక్కసారి బీసీ నాయకులైనటువంటి సుధాకర్ యాదవ్ గారికి తప్పకుండా సాయం చేయాలని చెప్పే ఉద్దేశంతోనే మేము మనస్ఫూర్తిగా పార్టీలో చేరడం జరిగినది. నాకు ఎటువంటి ప్రలోభాలు కానీ భయం పట్టడం కానీ ఎవరూ చేయలేదు. ఈ బొలోరా భాష అనే అతను ఇవన్నీ క్రియేట్ చేసి మాట్లాడుతున్నాడు. ఆ బొలోరా భాష ఎటువంటి వాడనేది కూడాను రఘురామరెడ్డి సార్ వాళ్ళకు కూడా తెలుసు ఆయనకు. కాబట్టి నేను ఆ రఘురామరెడ్డికి ఓట్లు వెయ్యొద్దని చెప్పిన వ్యక్తి బొలోరా భాష. వీళ్ళకే చెప్పినారు ఈ లాల్ భాష, చింపతి ఫక్రూవల్లి వాళ్లకు మీరు కావాలంటే ఎంపీకి వేయండి, ఎమ్మెల్యేకి వేయొద్దు మీరని చెప్పి ప్రలోభ పెట్టి చేసినాడు. ఆ నేపథ్యంలో వాళ్ళకు కూడాను నా మీద దాడి చేయండి అని చెప్పేసి చెప్పి అంత కుయుక్తులు పండిన అతను, ఇతను మోసకారి. కాబట్టి అతని మాటలు నమ్మవద్దు. చాలా మోసం చేసి చాలా జీవితాలన్నీ అందరికీ నాశనం చేసి పెట్టినాడు. నేను మనస్ఫూర్తిగా మా వాళ్ళందరం కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంతోనే పార్టీలో చేరి మేము తెలుగుదేశానికి సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం. కానీ దీంట్లో ఎటువంటి ప్రలోభాలు కానీ నా మీద దాడి చేయడం కానీ జరగలేదు. khadarpalle గ్రామము, మా భార్య khadarpalle సర్పంచ్గా 1921లో మేము గెలవడం జరిగింది. మా మామగారైనటువంటి చిన్నదల్లూరు కాసింపిన 1964 నుంచి సర్పంచ్గా 5-6 పర్యాయాలు గ్రామంలో గెలవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ చింపతి ఫక్రూవల్లి వాళ్ళ కుటుంబము, వాళ్ళ అబ్బగారు అందరూ మా మామగారికి సహాయ సహకారాలు అందించి అన్ని విధాల అండదండలుగా ఉండి వాళ్ళు సాయం చేసినారు. ఆ నేపథ్యంలోనే మేము రఘురామరెడ్డి దగ్గర 2014, 2019లో కూడాను ఆయనకే చేసినాము.
తర్వాత మా అనుచరులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగినది. ఆ నేపథ్యంలో మా గ్రామస్తులు వాళ్ళు వచ్చి నీకు గత 50 సంవత్సరాలుగా మీ కుటుంబానికి, మీ మామ వాళ్లకు మేము అండదండలుగా అన్ని సహాయ సహకారాలు అందించి మీకు గెలుపుకు కృషి చేసినామని చెప్పినారు. ఆ నేపథ్యంలో నన్ను కూడా వాళ్ళు వచ్చి కన్సల్ట్ అయితే తప్పకుండా నేను కూడా మీకు సాయం చేస్తానని చెప్పినాను. నేను ఈ విషయము శాసనసభ్యులు రఘురామరెడ్డి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఆయన అట్లెట్టవుతుందిలే, మేమందరం ఒక కలిసికట్టుగా ఉందామని చెప్పినారు. ఏదైనా ఉంటే మాట్లాడదాంలేని అన్నారు.
అంటే ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు ఏమంటారు?
ఎమ్మెల్యే గారు నా దగ్గరికి వచ్చినారని చెప్పి ఇట్లా భయం చేస్తున్నారని చెప్పినారు. కానీ నేను ఆ పద్ధతిలో పోలేదు ఆయన దగ్గరికి. నేను గౌరవంగా ఏమంటే ఆయనను కలిసి మాట్లాడనే ఉద్దేశంతోనే నేను పోయినాను. ఈ విధంగా నా గ్రామస్తులంతాను మా వాళ్ళు మాకు సాయం చేసినారు. వాళ్ళు నా పోయిన ఎలక్షన్స్లో కూడాను వాళ్ళు కొంచెం ఆర్థికంగా కూడా నాకు సాయం చేసినారు. నేను ఈ నేపథ్యంలో పోవాల్సి వస్తుందని ఆయన నోటీస్కు తీసుకొని పోవడం జరిగింది. నేను ఆయన పోలీసులకు చెప్తానులే అని కూడా అన్నాడు. తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడదాంలే అన్నాడు. అతని దగ్గర నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాకుండా పోవడంతోనే మేము గ్రామస్తులతో మాట్లాడి మా కుటుంబ సభ్యులు గుంపుతత్వం ఉంది, గుంపునంతను మేమంతా మీట్ చేసి ఒక చోట మాట్లాడి మేము తప్పకుండా ఈ సాయం చేయాలని నిర్ణయం తీసుకున్నాము. అంతేగాని దీంట్లో ఎటువంటి ప్రలోభాలు కానీ ఒత్తిడులు కానీ వాళ్ళు నా మీద దాడి చేసినారని చెప్పడం అంతా అవాస్తవం. మేము మనస్ఫూర్తిగా వచ్చి తెలుగుదేశానికి సపోర్ట్ చేయాలని కండువా కూడా వేసుకున్నాము. మాకెవరు బలవంతం చేసి వేయలేదు. మా ఇష్టపూర్వకంగానే పోయి మేము పార్టీ కండువా కప్పుకొని పార్టీకి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ బొలోరా భాష మాటలన్నీ అబద్ధాలు.